నేను All India United Forum state చైర్మన్గా ఎస్టీ వింగ్లో పనిచేస్తున్నాను. ఈరోజు ఒక దురదృష్టకరమైన వార్త ఏంటంటే, మన గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తరఫున మన స్రవంతి గారు, పోటూరు స్రవంతి గారు మేయర్గా ఇక్కడ నెల్లూరులో ఎన్నికైనారు. ఇదంతా కూడా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే ఆమెని ఒక మొక్క పోసి నీరు పోసి పెంచిన వ్యక్తి. ఆయన ఈరోజు మళ్ళీ ఆమెను ఇంకా 3 సంవత్సరాలు ఆమె వారి ఆధీనంలోనే ఉంది. వారు ఎట్లా చెప్తే అట్లా చేస్తుంది. ఇప్పుడు కూడా వారికి ఏమి ఎలాంటి ద్రోహం చేయలేదు. కాబట్టి మన మినిస్టర్ గారు శ్రీ పొంగూరు నారాయణరావు గారు కానీ, తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఆ మీద దయ ఉంచి ఈ కొద్ది కాల పరిమితి కూడా ఆవిడ మేయర్గా కొనసాగించాలని మా యూనియన్ తరఫున, మా ఎస్టీ యూనియన్ తరఫున, స్టేట్ యూనియన్ తరఫున నేను చైర్మన్గా వారిని ప్రాధాయపడుతున్నాను. వారిని మేమేం చేసిందంటే, నేను కూడా టీడీపీ కార్యకర్తనే. కాకపోతే ఏంటంటే మా జాతి బిడ్డను చెప్పి ఆమెకి సపోర్టుగా నేను ఏంటంటే ఈ కొద్ది కాలం కూడా ఆమెనే మేయర్గా కొనసాగించాలని మిమ్మల్ని ప్రార్థిస్తుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తున్నాను. జై హింద్.
నా పేరు గంధళ్ళ శ్రీరాములు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యానాది సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని. విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల మంది గిరిజనులు ఉంటే 33 తెగలుగా ఉన్నారు. వీళ్ళు గిరిజనులు అందరిలో కల్లా 10 లక్షల పైచులకు యానాదులే ఉన్నారు. గిరిజనులు అత్యధిక జనాభా యానాదులు. అందున ఆ 10 లక్షల మందిలో కూడా 3 లక్షల మంది మన నెల్లూరు జిల్లాలో ఉన్నారు. అందువల్లనే రాష్ట్రంలో ఉన్న మన కార్పొరేషన్కే ముందు గిరిజనులకు అవకాశం వచ్చింది. అలాంటి అవకాశం నాయకులు కల్పించి ఇవాళ గిరిజన జనాభా అత్యధికంగా చాలా శాసనసభల్లో ఉన్న పరిస్థితుల్లో ఆ మేయర్గా పనిచేస్తున్న స్రవంతిని ఇవాళ తొలగించాలనుకోవడం అన్యాయం. ఇది గిరిజనులందరికీ చిన్న చూపు చూసి వాళ్ళకి న్యాయం చేయకపోగా అన్యాయం జరుగుతుంది.
దయాకరా ముందుకు రమ్మా, ముందుకు రమ్మా.
ఇటువంటి చర్యల్ని ఆపాలని, ఆమెని మిగతా సంవత్సరం కాలం కొనసాగించాలని గిరిజనులందరి తరఫున, నెల్లూరు జిల్లా యానాదులందరి తరఫున కోరుతున్నాను.
అందరికీ జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈ మధ్యకాలంలో మనం చూసాం, Nellore నగర మేయర్ గారు తన పదవిని అధిరోహించి దాదాపు 4 సంవత్సరాలు పూర్తయితే ఈరోజు కొంతమంది కార్పొరేటర్లు ఆమె పని విధానం బాగలేదని, ఆమె అవినీతికి పాల్పడిందని, ఆమె గద్దెని దించాలని ఒక అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే మేము అడుగుతున్నాం, వాళ్ళని సూటిగా సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఏ ఆధారాలు పెట్టి, ఏ ఆధారాలు నిరూపించి ఆ అవినీతి అని చెప్తున్నారు? మరి దాదాపు 4 ఏళ్ళు మీరు అందరూ ఆమెకు సహకరించి ఆమెతో అన్ని పనులు చేయించారు కదా. కేవలం ఒక గిరిజన మహిళని, గిరిజనుల్లో ముఖ్యంగా అట్టడుగున్నటువంటి తెగ యానాదులు కాబట్టి అమాయకంగా ఉంటారు కాబట్టి సామెత చెప్తారు పెద్దవాళ్ళు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టు ప్రయోగించారు. గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు చాలా ఉన్నతమైనటువంటి మనస్తత్వం గలవాళ్ళు. అలాంటి వారిని కూడా ఒక ఎమ్మెల్యే గారు ఆయనే ఆ పోట్లూరు స్రవంతి గారికి రాజకీయాలు నేర్పించి తన పక్కనే తిప్పుకొని అన్నీ కూడా అవకాశాలు కల్పించి ఈరోజు ఆయన చెప్పేటువంటి ప్రతి పనికి తల ఊపలేదనే ఉద్దేశంతో ఆమెని కేవలం 1 ఇయర్ పీరియడ్ ఉంది, 1 ఇయర్ పీరియడ్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి మీరు ఏం సాధిస్తారండి? కొత్తగా వచ్చేటువంటి మేయర్ గారికి కనీసం 1 ఇయర్ అంటే 3 నెలలు 2 నెలలు మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళిపోతారు. ఈ 8 నెలల పీరియడ్లో కొత్తగా వచ్చే మేయర్ గారు ఏం సాధిస్తుందండి? అన్నీ మీకే తెలుసు అనుకుంటున్నారా? అంటే గిరిజనులు అంటే చిన్నచూపా? ఇదే విధంగా 1984లో శ్రీరామ్ మాల్కొండయ్య గారు అప్పుడు మున్సిపల్ పదవి అధిరోహించినప్పుడు ఆయన్ని కూడా ఇదే పని చేశారు. అప్పుడు 3 ఇయర్స్కి చేశారు. మేము అడుగుతున్నాం ఈ రాజకీయ నాయకుల్ని, మీరు పెట్టినటువంటి భిక్ష ఇదేం కాదు, ఇది రొటేషన్ పద్ధతి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం 40 ఇయర్స్కి మాకు అవకాశం వచ్చింది. కాకుంటే ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు పుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి నిష్పక్షపాతంగా రిజర్వేషన్లన్నీ కూడా సక్రమంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్సీలకు ఎలా రావాలో అలా పంచారు కాబట్టి ఆ పదవి మాకు దక్కింది. నిన్న ఒక ఆయన చెప్పాడు, నిన్న ఒక ఆయన ఎలిగిపోలా ఉన్నాడు, ఆయన విమర్శిస్తున్నాడు మేయర్ గారిని. ఆయన అంటాడు, మేమందరం సమిష్టి నిర్ణయంతో సమిష్టి కృషితో మేయర్ గారిని గెలిపించామన్నారు. ఇదంతా శుద్ధ అబద్ధాలు. ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ మీద ఉన్నటువంటి గౌరవం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవం ఎప్పుడు లేని భారతదేశ చరిత్రలో, ముఖ్యంగా నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 54కి 54 సీట్లు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు మా సిస్టర్ ఒక ఆమె చెప్పింది, సుజాత గారు అంటే ఎవరో, మేము చాలా ఉన్నతమైన మనసుతో ప్రజలు మమ్మల్ని నమ్మి మా మీద గౌరవం ఉంచి ఓట్లేశారన్నారు. మేము నా సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఏమ్మా 4 ఏళ్ళు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసినప్పుడు 4 ఏళ్ళు మీకు ప్రజలు గుర్తురాలేదా? 4 ఏళ్ళు ప్రజల పరిపాలన మీకు గుర్తురాలేదా? కేవలం ఈరోజు మేయర్ గారిని దించాలనే ఉద్దేశంతో మీరు అలా మాట్లాడడం, సాటి మహిళ పైగా పురిటి బిడ్డ 2 సంవత్సరాలు 2 నెలల బిడ్డను పెట్టుకొని ఆమె తిప్పలు పడుతుంటే ఇలాంటి సందర్భంలో మీరు ఇలా చేయడం తగదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మళ్ళీ లాస్ట్ టైం లాగే మొత్తం కూటమి ప్రభుత్వం మొత్తం క్లీన్ షిఫ్ట్ అయిపోద్ది, 100కి 75-75 వైఎస్ఆర్సీపీ తెచ్చుకుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.